కోవిడ్ కొత్త వేరియంట్ దేశంలో ప్రబలుతున్న నేపథ్యంలో ప్రజలు అప్రమత్తంగా ఉండాలని మర్రిపాడు ప్రాథమిక వైద్యాధికారి గోపీనాథ్ అన్నారు. ఇప్పటికే ఈ కొత్త వైరస్ కేసులు తెలంగాణ, కేరళ రాష్ట్రాల్లో నమోదవుతూ ఉన్నాయన్నారు. రాబోయే పండుగలను దృష్టిలో పెట్టుకుని ప్రజలు అప్రమత్తంగా ఉండి తగు జాగ్రత్తలు తీసుకోవాలని ఆయన మండల ప్రజలకు సూచించారు. ప్రస్తుతం ఈ వైరస్కి కరోనా లక్షణాలు ఉంటాయన్నారు. ఈ వైరస్ సోకిన వారికి కడుపులో నొప్పి, ఒళ్ళు నొప్పులు, జ్వరం, విపరీతమైన తలనొప్పి లక్షణాలు ఉంటాయి అన్నారు. ప్రతి ఒక్కరూ మాస్కులు ధరించి జాగ్రత్తగా ఉండాలన్నారు. ఈ మేరకు ప్రాథమిక ఆరోగ్య కేంద్రంలో మీడియా సమావేశంలో వివరాలను వెల్లడించారు. ఈ కార్యక్రమంలో డాక్టర్ శాంతి తదితరులు పాల్గొన్నారు.
ఈ యొక్క మనం ఈ గత గడిచిన మూడు సంవత్సరాలుగా ఈ యొక్క కోవిడ్ నైన్టీన్తో ఇబ్బంది పడుతూ ఉన్నాం. ఈ సంవత్సరమే కొద్దిగా ఫ్రీగా ఉన్నాం. మళ్ళీ జేఎన్ వన్ అనే వేరియంట్, అంటే ఒమిక్రాన్ సబ్ వేరియంట్, ఆ ఒమిక్రాన్ అనే ఒక వైరస్ నుంచి మళ్ళీ కొంత మ్యూటేషన్ జరిగి దాని నుంచి మళ్ళీ జేఎన్ వేరియంట్ అనేది కొంతగా అన్ని దేశాలలో ప్రబలుతుంది. మన ఇండియాలో కూడా మన పొరుగు రాష్ట్రాలైన తెలంగాణ కానీ, కేరళ కానీ, ఇటువంటి కర్ణాటక కానీ ఇటువంటి చోట్ల కూడా ప్రబలుతూ ఉందని మనకు ఇన్ఫర్మేషన్ సెంట్రల్ గవర్నమెంట్ నుంచి రావడం జరిగింది. వాటికి సంబంధించిన అరేంజ్మెంట్స్ కూడా ప్రతి ఒక్కటి చేయించు చేసి ఆ టెస్టింగ్ సంబంధించిన అరేంజ్మెంట్స్ కూడా చేయమని చెప్పేసి మాకు ఇన్స్ట్రక్షన్స్ రావడం జరుగుతూ ఉంది. ఈ యొక్క సబ్జెక్ట్ మీద మనం అందరం మన మండల ప్రజలందరికీ, అంటే రాబో కాలంలో పండగలు ఉన్నాయి, ఒక సంక్రాంతి ఉంది, జన క్రిస్మస్ పండుగ ఉంది, జనవరి ఫస్ట్ కూడా మన మండలం నుంచి వివిధ రాష్ట్రాల నుంచి ఇక్కడికి తరలి వచ్చే అవకాశం ఉంది. కాబట్టి ఈ యొక్క జాగ్రత్తలు తీసుకోవాల్సిందిగా మన మండల ప్రజలకి తెలియజేస్తున్నాము. ముఖ్యంగా ఈ యొక్క జేఎన్ వన్ వేరియంట్ని ఒకసారి మనం గమనించినట్టయితే కోవిడ్ వైరస్ ఎలా ఉందో సేమ్ అలాగే అటువంటి లక్షణాలే ఇక్కడ కూడా కనపడే అవకాశం ఉంది. వీటితో పాటుగా ఈ యొక్క కడుపు నొప్పి, ఒళ్ళు నొప్పులు, జ్వరము, విపరీతమైన తలనొప్పి, టెంపరేచరు, రెస్పిరేటరీకి సంబంధించిన అంటే ఊపిరితిత్తులకు సంబంధించిన సమస్యలు కూడా వచ్చే అవకాశాలు ఉన్నాయి. నేను మా మన మా డిపార్ట్మెంట్ వాళ్ళకు కూడా ఈ యొక్క రెస్పిరేటరీ డిస్ట్రెస్ కానీ, అంటే ఊపిరితిత్తులకు సంబంధించింది కానీ, సివియర్గా కాఫ్ కానీ, హెడేక్ కానీ ఇటువంటి కేసెస్ ఏదున్నా కూడా మాకు ఇన్ఫామ్ చేయండి అని చెప్పి మా స్టాఫ్ని అందరినీ కూడా అలర్ట్ చేయడం జరిగింది. కాబట్టి మన మండల ప్రజలందరూ ఖచ్చితంగా మాస్క్ ధరించాలి. వీటికి సంబంధించిన టెస్టులు కూడా ఇంతకుముందు ఏదైతే మనం కోవిడ్కి ఈ యొక్క ర్యాపిడ్ టెస్టులు చేస్తున్నామో సేమ్ అలాంటి టెస్టులు దీనికి కూడా అందుబాటులో ఉన్నాయి. కాబట్టి వ్యాధి నిర్ధారణకైతే ఇటువంటి సమస్యలకి ఏమి ఇబ్బంది ఏం లేదు. కానీ మన మండల ప్రజలందరూ కొద్దిగా మాస్క్ ఖచ్చితంగా ధరిస్తూ మీ చుట్టుపక్కల వారు ఎవరైనా బయట నుంచి కానీ వేరే దేశాల నుంచి వస్తున్నట్టయితే కొద్దిగా గమనించి వాటికి సంబంధించిన డేటా మాకు ఇస్తే మేము వాళ్ళని ఫాలోఅప్ చేసుకొని ఒకవేళ అవసరమైతే మేము మా తగు జాగ్రత్తలు మేము తీసుకొని వాళ్ళకి నే ట్రీట్మెంట్ చేస్తామని మన మండల ప్రజలకు తెలియజేసుకుంటూ ప్రతి ఒక్కరూ ఈ యొక్క రాబో కాలంలో జాగ్రత్తలు పాటిస్తూ ఏదైనా ఇబ్బంది ఉంటే మాకు సంప్రదించ సంప్రదించవలసిందిగా ఈ యొక్క ప్రెస్ మీట్ పెట్టడం జరుగుతుంది. కాబట్టి మన మండల ప్రజలందరూ నోట్ చేసుకుంటారని తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
నమస్తే నెల్లూరు, నేను మీ కృతి శెట్టి. ఈ డిసెంబర్ ట్వంటీ సెకండ్ నేను నెల్లూరు వస్తున్నాను Dress Circle shopping mall seventh store launch చేయడానికి. డ్రెస్ సర్కిల్ షాపింగ్ మాల్ మన ముందుకి తెస్తుంది amazing opening offers in sarees, readymade wear for ladies, kids wear and men's wear. మర్చిపోకండి, మీరు కూడా నాతో పాటు వచ్చేసేయండి, కలిసి షాపింగ్ చేసుకుందాం. December twenty second Nellore. See you there.
Dress circle shopping mall ఏడవ బ్రాంచ్ డిసెంబర్ ఇరవై రెండవ తేదీ ఉదయం పదకొండు గంటలకు గొప్ప ప్రారంభం కానుంది. నలభై వేల చదరపు అడుగుల mega family shopping mall Dress Circle shopping mall, Nartaki centre, Nellore.